ఇష్టసిద్ధికి కొన్ని మంత్రాలు ఉంటాయి. వీటిలో the strongest of the strong కొన్ని ఉంటాయి, the basic simple mantras కొన్ని ఉంటాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మీరు బలుల గురించి ఇష్టసిద్ధి మంత్రాలు ఎక్కువగా వింటారనమాట. సో ఏం బలులు ఇవ్వాలి, ఆ బలుల రకాలు ఏంటి, అండ్ అలానే బలుల్లో కొన్ని మంచి బలులు ఉంటాయి, కొన్ని చెడ్డ బలులు ఉంటాయి. మంచి బలులు అంటే ఒక దానిమ్మకాయ, లేదంటే ఒక మారేడు గింజో, లేదంటే ఒక ఉసిరి గింజో, ఉసిరి ఆకు, ఉసిరి కాయో పెట్టడం, ఇవి మంచివన్నమాట. అలానే కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. అవి ఏంటంటే గొర్రెలు మాంసాన్ని ఇవ్వటం, అలానే కొన్ని కొన్ని ఉంటాయి. So whatever be your following path, so మీరు సాఫ్ట్ పాత్ తీసుకుంటున్నారా, హార్డ్ పాత్ తీసుకుంటున్నారా అనేది వేరే విషయం. బట్ ఇష్ట సిద్ధికి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి అన్నమాట. లైక్ తల్లి నాకు పాయసం తినాలని ఉంది, నాకు పాయసం కావాలి తల్లి అని మీరు అడిగారు అనుకోండి, ఆ నెక్స్ట్ డేనో ఆ తర్వాత రోజు మీ పక్కింట్లోనో మీ ఎదురింట్లోనో ఎవరైనా చుట్టాలు వాళ్ళ బంధువులు వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తుంటే వాళ్ళు పాయసం వండి వాళ్ళతో పాటు హ్యాపీగా మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా ఒక గిన్నెడు పాయసం తెచ్చిస్తారనమాట. సో ఇలాంటి బేసిక్గా మీకు ఏమన్నా నాకు ఇది తినాలని ఉంది తల్లి, లేదంటే కనుక నేను మా ఊర్లో ఉండి బోరు కొడుతుంది తల్లి, కాస్త పట్టణం దాకా వెళ్ళొస్తాను అంటే మీ ఫ్రెండ్ ఎవడో అప్పుడే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చి అక్కడ స్టే చేసి మీ క్లాస్మేట్స్ అందరినీ పిలవటం, ఇన్వైట్ చేస్తే మీరు వెళ్ళటం, అట్లాంటి కొన్ని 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 చిన్న చిన్న ఇష్టాలు ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇవి బాగా పనిచేస్తుంది. అంతేగాని పలానా హీరోయిన్ వచ్చి తెల్లారి కల్లా నా పెళ్ళి కొట్టాలి అంటే it doesn't work that way. It doesn't work that way because to get to that level of being a heroine, వాళ్ళకి కష్టం, వాళ్ళ కర్మఫలాలు, వాళ్ళ పూజలు, వాళ్ళ భక్తి, వాళ్ళ పూర్వజన్మలో చేసుకున్న సుకృతాలు, there are several factors that make them to stand there. So వాళ్ళకు ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది, వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది, వాళ్ళ వెనక ఎంతో కష్టం, ఎంతో పుణ్యం ఉంటుంది, అండ్ అలానే ఎంతో వాళ్ళు చేసినటువంటి కర్మలు కూడా వాళ్ళకి తోడ్పడతాయి. So they have got their own personal aura which makes them to stand there at as a celebrity. So అలాంటి వాళ్ళని మీ గడప ముందు నుంచో పెట్టడం అంటే కనుక you don't have that kind of an aura. You are just starting up practicing, ఆ సిద్ధించటం, ఈ మంత్రాలు ఇవన్నీ చేసుకోవటం జరుగుతుంది. సో వాళ్ళ పూర్వజన్మ నుంచి వాళ్ళు చేసుకున్న ఎన్నో గొప్ప పనుల వల్ల they might be at a very good level. So వాళ్ళని మీ ఇంటి ముందు నుంచో పెట్టడం అనేది it's not so damn easy. But for basic things like ఒక స్వీట్స్ తినాలని ఉంది తల్లి, లేదంటే పలానా ఊరు వెళ్ళాలని ఉంది, లేదా మా బామ్మకి మా ఇంట్లో వాళ్ళకి గొడవలు అయినాయి కానీ నాకు మా బామ్మని చూడాలని ఉంది, మా బామ్మ చేతితో వంట తినాలని ఉంది, మా బామ్మ మా ఇంటికి వస్తే బాగుంటుంది, ఇట్లాంటివి like if you feel that then అలానే ఒక 3-4 రోజుల్లోనే మీ బామ్మ ఊరు నుంచి మనసు మార్చుకొని రావచ్చు, మీ ఇంట్లో వాళ్ళకి మనసు మార్చుకొని కలవచ్చు. అండ్ అలానే ఆస్తి గొడవలు ఉన్నాయి, అన్నతమ్ముల మధ్య గొడవలు ఉన్నాయి, అక్క చెల్లెల మధ్య గొడవలు ఉన్నాయి, but you want everybody to live together, ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీలా ఉండాలి అనుకుంటున్నారు. Then అలాంటి వాళ్ళకి ఈ ఇష్టసిద్ధి మంత్రాలు బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఈ మంత్రాల్లో మనకు చెప్పాలంటే కనుక నేను మీకు పూర్తిగా చెప్పను, స్టార్టింగే చెప్తాను మీకు. ఆ మంత్రం ఏంటంటే సలోమస్తి స్వైర్యం ఫలలమపి మార్జారమసితే పరం మహిషం వైష్ట్రం నరమహిష యోచ్చగమపి వా. సో ఇది 2 లైన్లే, పూర్తి మంత్రాలు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మీరు గురువుగారి దగ్గర నుంచి ఆ ఇష్ట కామ్య కార్యసిద్ధి మంత్రాలు తీసుకోండి. బట్ ఈ మంత్రం చదివేటప్పుడు కాళికామాతను ఏమని కోరుకుంటారు అంటే, ఓ కాళీ, ఓ జగజ్జనని, నీవు కామ్యార్చన అయ్యున్నటువంటి ఒక పిల్లిని కానీ, ఒంటెని కానీ, లేదా ఒక మేకని కానీ, ఒక నరుడిని కానీ, లేదంటే ఒక మహిషాన్ని కానీ, లేదా గొర్రె మాంసాన్ని కానీ అస్థి రోమ సహితముగా బలి నివేదన చేసిన ఇష్టకార్యములు పొందుతున్నాను తల్లి అంటూ ఆ బలిని ఇచ్చి దేవుడా ఆ బలినిచ్చి మీరు ఆ కార్యసిద్ధి పొందుతారనమాట. అప్పుడు మీరు అనుకున్నది జరుగుతుంది. దీంట్లో సాఫ్ట్వేర్ ఒకటి ఉంది. అదేంటంటే ఆ మంత్రం నేను మీకు 2 లైన్లే చెప్పాను. There will be a very big mantra. So ఆ మంత్రాలు మీకు సాఫ్ట్వేర్కి వెళ్ళాలనుకుంటే కనుక మహాకాళీదేవిని పూజించుకొని మీకు బలి విషయంలో గుమ్మడికాయలు పెట్టచ్చు, పనస పండులు పెట్టచ్చు, ఆనప అది పెట్టచ్చు, నేరేడుకాయలు పెట్టచ్చు, దానిమ్మకాయలు పెట్టచ్చు, ద్రాక్షకాయలను పెట్టచ్చు, ఖర్జూరాలను పెట్టచ్చు, మామిడికాయలను పెట్టచ్చు, ఉసిరి, మారేడు చాలా ఇంపార్టెంట్. సో వీటిని దేన్నైనా కూడా మీరు బలి ఇవ్వచ్చు. తల్లి, మీరు తల్లి అని పిలిచినందుకైనా మీరు బలి the hard వేలో ఇచ్చినా the soft వేలో ఇచ్చినా కూడా, ఆఖరికి ఒక దానిమ్మకాయని ఇచ్చినా కూడా తల్లి తీసుకుంటుంది అనమాట. సో మీకు బలులంటే మహిష బలులు, నరబలులనే కాదు, సాఫ్ట్ వేలో మీకు ఒక నేరేడు పండునిచ్చినా కూడా తీసుకుంటుంది, ఒక ఉసిరి పండునిచ్చినా కూడా తల్లి తీసుకుంటుంది. But the problem here is మీరు మనస్ఫూర్తిగా నిష్కలమైనటువంటి మనస్సుతో ఆ తల్లికి మీరు ఆ పండుని నివేదన ఇవ్వాలి. అలానే ఆ తల్లికి ఆ పండుని కానీ, ఆ కాయని కానీ, లేదా ఆ మొక్కని కానీ బలికి ఇవ్వాలన్నమాట. అంతేకాని మీరు నోటితో చెప్తూ వెనకేదో సినిమా డైలాగ్ గుర్తు చేసుకుంటుంటే కనుక అవి అవ్వవు. సో మీరు ఏవైతే చెప్పాలనుకుంటున్నారో you have to make sure కి you have a full concentration and an ultimate untethered devotion to goddess Kali. So అలాంటివి ఉంచుకుంటేనే కనుక మీరు చేయగలిగితే కనుక ఇవి సిద్ధిస్తాయి అన్నమాట. తామస బలులు హింసాత్మకంగా ఉంటాయి కాబట్టి మీకు తామస బలులే కాకుండా మీరు సాత్విక బలిని కూడా ఇవ్వచ్చు అని చెప్పటానికి ఇది. సో ఇష్ట సిద్ధికి, కార్యసిద్ధికే కాకుండా ఇష్ట సిద్ధికి సంబంధించిన మంత్రాలను మీరు పఠించేటప్పుడు మనకి పురాణాలు చెప్పటం ఏమైందంటే, మీకు తామస బలులే కాకుండా సాత్వికమైనటువంటి అంటే ఒక బ్రహ్మచారో, ఒక గృహస్థో, ఒక సన్యాసో ఇలాంటి బలులు ఇచ్చినా కూడా, అంటే నేరేడు, దానిమ్మ, ద్రాక్ష, ఖర్జూరం, మామిడికాయలు అని చెప్పాను కదా, ఇలాంటివి బలులు ఇచ్చినా కూడా మీకు ఫలితం సమానంగానే ఉంటుంది. మీరు ఎక్స్ట్రీమ్ కేసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మనస్ఫూర్తిగా తల్లిని మీ సొంత తల్లిలాగా మీరు భయభక్తులతో మీరు ఆ మంత్రాన్ని పఠించి మీరు సిద్ధి చేసుకొని ఇట్లాంటి బేసిక్ బలులు ఇచ్చినా కూడా మీకు ఆ తల్లి యొక్క దీవెన అలానే ఉంటుంది. And at the same time ఆ ఫలితాలు కూడా మీకు అలానే ఉంటాయి. కాబట్టి ఇష్టసిద్ధికి ఇటువంటి మంత్రాలను తీసుకొని మీరు సాఫ్ట్ వేలో చేసుకోవచ్చు. But provided you feel that you need a divine intervention in order to make your things work out even after putting your 100% of your efforts. So 100% efforts me side నుంచి మీరు పెడుతూనే మీకు డివైన్ ఇంటర్వెన్షన్ ఉండాలి, మీకు తల్లి యొక్క దయ ఇంకొంచెం ఎక్కువ ఉండాలి అనుకుంటే కనుక then you could go with these kind of things అనమాట. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాని నేను ఇక్కడ కూర్చొని మంత్రాలు చదువుతూ ఉంటాను, నాకు డబ్బులు వచ్చేయాలి అంటే it doesn't work that way. అవి మీకు అలా పనిచేయవు. అది అలా పనిచేస్తుందని ఎవరైనా చెప్పినా కూడా సో మీకు ఇలాంటివి ఇంకేమైనా మంత్రాలు కావాలి అంటే కనుక please do let me know. Have a great day. Thank you so much.